స్నేహితులందరూ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడే ఉండును గాక. మనమందరం కూడా దేవుని యొక్క మరి స్వరూపంలో తయారు చేయబడినటువంటి వారు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఆ నా మనక స్వరూపము మనక పోలిక చొప్పున నరులను చేయుదుము అనే మాటను దైవ గ్రంథంలో చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక మనం కూడా మనమందరము దేవుని పోలికలో ఉన్నాము అని అంటూ ఆ మన పోలికల్లో మనము మరి ఆ దేవుళ్ళను మనం సిద్ధపరచుకుంటూ మనము దేవుళ్ళను ఆరాధించేవారుగా మనం అంటూ ఉంటాం. మరి ఏది ఏమైనప్పుడు కూడా దేవాది దేవుడు మరి మన జీవితాల్లో ఆయన ఒక భాగమై ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఆయన మనల్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఆయన మనతో మాట్లాడటానికి కూడా ఇష్టపడుతున్నారు. ఆయన తన యొక్క ఉద్దేశాలన్నింటినీ మనకి తెలియచేయటానికి కూడా ఇష్టపడుతున్నారు. ఈ దినాన్ని మానవుడు ఎలా జీవించాలి అనేది చాలా స్పష్టంగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఈ రోజున సిద్ధపడి ఉండాలి అని వ్రాయబడినటువంటిది ఉంది. అనేకమైనటువంటి విషయాల్లో మనము సంసిద్ధతను కలిగి ఉండవలసినటువంటి వారు ఉన్నాం. ఆ సిద్ధపడి ఉండటము అని అంటే మరి be ready for the everything. అందుకే బైబిల్ గ్రంథం మరొక మాట చెప్తుంది, ఆ ఎల్లప్పుడూ సంతోషించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి అంటూ దేవుని గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఈ రోజున మరి ఎలాంటి పరిస్థితులు మానవంలో ఉన్నాయి, మరి స్థితిగతులు ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఆ సిద్ధపాటు అనేది అవసరం అనేది కొన్ని విషయాల్ని నేర్చుకోవటానికి మనం ఇష్టపడాలి. ఎందుకనంటే కాలచక్రం అనేది చాలా వేగంగా తిరుగుతున్నటువంటి ఈ దినాల్లో మనం ఉన్నాము. మరి ఇది గమనించినట్లయితే చరిత్ర యొక్క ఆ చివరిలోనికి మనం వచ్చేస్తున్నామని చాలా స్పష్టంగా మనం చెప్పుకోవచ్చు. అందుకే దైవ గ్రంథం సెలవిస్తుంది, ఈ రోజులకు చెడు కాలమని, చెడుదినమని, దుర్దినాలని, కాలాంత్యంలో మనం ఉన్నాము అని ఆ బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. మరి ఆ కృపా ద్వారములు, కృప అనే దేవుడు కృప చూపించే ఆ యొక్క కృపా ద్వారములు ఆ మూసివేయబడే చివరి గడియల్లోనికి మనం వచ్చి నుంచున్నామని మనం గుర్తించవలసినటువంటి వారం ఉన్నాం. ఎందుకంటే కృప అనేది మరి ఇప్పుడు ఇంకా అపరిమితంగా కుమ్మరింపబడుతుంది. దేవుని కృప మనపై కుమ్మరింపబడుతుంది. అయితే మరి ఆ కృప అనే బాగా ఆ డోర్ ఎప్పుడు మూయబడుతుంది అనేది మనకెవరు కూడా తెలియదు ప్రియులారా. నిజంగా గమనించినట్లయితే చరిత్రను ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ఆ దేవాది దేవుడు చరిత్రలో ఎన్నో సంఘటనలు జరిగించడం మాత్రమే కాదు, వాటిని దృష్టాంతములుగా చరిత్రలో రాసించినటువంటి వారు ఉన్నారు. ఎందుకనంటే మరి ఇవి చరిత్రలో జరిగినవి, ఇవన్నీ కూడా మరి యుగాంతమందున్నటువంటి మనకి బుద్ధి కలగటానికి వాటిని రాసించినారు. కానీ నీవు అలాగే ఉండు, బైబిల్ గ్రంథంలో పలానా వ్యక్తి ఎలాగో జీవించినాడు కనుక నీవు కూడా అలాగే ఉండు, ఫలానా వ్యక్తి చెడుగా ఉన్నాడు కనుక నీవు కూడా అలా చెడుగా ఉండు అని చెప్పడం కాదు. కానీ వారి చరిత్ర ఎందుకు రాసించినారు అనంటే వారు అలాగుండి నష్టపోయినారు, అలాగ అశ్రద్ధగా ఉండి వాళ్ళు మరి ఆ యొక్క నష్టాన్ని అనుభవించినారు, నీవు అలాగ ఉండకూడదు అని చెప్పడానికి మాత్రమే ఆ బైబిల్ గ్రంథంలో ఎన్నో సంగతులను దేవాదేవుడు రాయించుంచినారు. చాలామందికి ఈ సంగతులు అర్థం కాక మరి పలానా సంగతులు ఇలా జరిగినవని రాసించినారు కదా అంటే మరి అదేమి మరుగ్గా ఉంచినటువంటి వాడు కాదు దేవుడు. జరిగినటువంటి సంగతుల్ని జరగలేదు అన్నట్టుగా ఆయనేమి అక్కడేమి దాసించినటువంటి వాడు కాదు. పలానా వాళ్ళు పొరపాటు చేసినారు, పలానా వాళ్ళు చేసిన తప్పు, పలానా వాళ్ళు చేసింది మంచిది కాదు, తద్వారా వాళ్ళు ఎంతో నష్టాలు పొందినారు, కానీ మీరు అలా ఉండొద్దని దైవగ్రంథం సెలవిస్తుంది. మన యొక్క పాఠ్య భాగంలోనికి మనం వెళితే నోవహు గురించి మనకందరికి కూడా తెలుసు. అబ్రహాం తర్వాత సారీ అబ్రహాముకు ముందు కొన్ని తరాల ముందుకు మనం వెళ్ళినట్లయితే అక్కడ నోవహు అనే ఒక వ్యక్తి కనిపిస్తూ ఉంటాడు. ఆ నోవహు యొక్క తయారు చేసినటువంటి వాడ కూడా ఇప్పటికి కూడా అరారాతు కొండల మీద నిలబడినటువంటిది ఉంది. కనుక ఆ ఓడకు కూడా చాలా హిస్టరీ ఉంది. దేవుడు నోవహును తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడ సిద్ధం చేయమని చెప్పడం, మరి దాని ప్రకారం అతడు దేవుని యొక్క ఆ ప్రణాళిక చొప్పున ఓడను తయారు చేయటం, ఆ ఓడ తయారు చేయటానికి సుమారు నూట ఇరవై సంవత్సరాలు సమయం పట్టడం, ఈ నూట ఇరవై సంవత్సరాల్లో ఎంతోమంది పనివారు దాంట్లో పనిచేయటం, వారందరికీ కూడా నోవహు సువార్త చెప్పడం జరిగింది. నోవహు గారు ఎందుకు ఈ ఓడ మీరు సిద్ధం చేస్తున్నారంటే, దేవుడు చెప్పినాడు, మరి ఆకాశం నుంచి వర్షం కురుస్తుందంట, వర్షము ప్రచండమైనటువంటి వర్షం వచ్చినప్పుడు ఆ యొక్క వర్ష ప్రభావంలో మనము నశించిపోకుండా ఉండటానికి ఈ ఓడలో మనం సేఫ్టీగా ఉండొచ్చు, అందుకు దేవుడు దీన్ని సిద్ధపరిచినాడు, కనుక మీరు కూడా దేవుని యందు నమ్మకం ఉంచండి, దేవునికి భయపడండి అని ఆయన సువార్త చెప్పినప్పుడు మరి ఎవరు కూడా అంగీకరించినటువంటి వారు కాదు, అందరూ కూడా నిరాకరించినారు. అయితే సమయం వచ్చింది. మరి సమయం వచ్చినప్పుడు గమనించినట్లయితే వర్షం కురవటం ప్రారంభించింది. ఆ ప్రచండమైనటువంటి వర్షం భూమి మీదకి వచ్చినప్పుడు అంతవరకు ఆ పడవను తయారు చేయటానికి సహాయం చేసినటువంటి వారందరూ కూడా అప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ ఓడ దగ్గరికి వచ్చి ఆ ద్వారాన్ని, ఓడ ద్వారాన్ని తట్టడం మొదలుపెట్టినటువంటి వారు ఉన్నారు. అయితే అప్పటికీ ఏమైందంటే నోవహు యొక్క ఓడ ద్వారమును, తలుపును దేవుడు మూసివేసినాడు అని రాయబడినటువంటిది ఉంది.
ఒకవేళ నోవహు గనుక మూసివేస్తే తీయటానికి అవకాశం ఉండును, కానీ దేవుడే ఆ ఓడ తలుపుని ఏం చేస్తున్నాడు? మూసివేసినాడని రాయబడింది. మరి ఎందుకు ఇలాంటి పరిస్థితి తటస్థించిందంటే వాళ్ళు ముందుగా సిద్ధపడినటువంటి వారు కాదు, దేవుని మాటకు లోబడినటువంటి వారు కాదు. వాళ్ళు అనుకున్నారు, ఆ ఏది మనము సిద్ధంగా లేము, అయినప్పటికీ కూడా నోవహు మనల్ని చేర్చుకుంటాడులే అంటూ అజాగ్రత్తతోనూ నిర్లక్ష్యంతోనూ వాళ్ళు ఉన్న కారణం చేత ఆ ప్రవాహంలో జలప్రళయంలో మునిగిపోయి ఆ మరి ఆ ప్రాణాలని వారు పోగొట్టుకున్నటువంటి ఆ శోచనీయమైనటువంటి స్థితి వారికి ఆ అనిపించినటువంటి వారికి ఉన్నారు, లేకపోతే ఆ స్థితి వారికి దాపురించినటువంటిది ఉంది. చాలా పర్యాలు మనం అనుకుంటూ ఉంటాము, మనమందరము దేవాలయానికి వెళుతూ ఉంటాం, కానుకలను ఇస్తూ ఉంటాం, అలాగే ఆ దేవుని యొక్క సేవ కూడా మనము చేస్తూ ఉండొచ్చు, మరి దేవుని కొరకు శ్రమ పడుతూ ఉంటాం, మరి ఇది బాగానే ఉంది. కానీ ఈ రోజున ఆయన రాకడా సమీపమైంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రాకడ అతి సమీపమైపోయినటువంటిది ఉంది. మరి అయితే ఆయన రాకడ వస్తే ఆయన్ని ఎదుర్కోవటానికి నీవు సిద్ధంగా ఉన్నావా? మరి ఇప్పుడు ఆ కృపాద్వారాలు ఆ మూయబడితే నీవు లోపల ఉంటావా, నిత్యరాజ్యంలో ఉంటావా, లేకపోతే బయట ఉంటావా? ఒకసారి పరీక్ష చేసుకోవాలి. ఎందుకనంటే మన ఆత్మలకు మనమే జవాబుదారులము. మరి మన యొక్క సంఘం కావచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సేవకుల కొరకు సేవకులు ఉండొచ్చు. వాళ్ళు నీ కొరకు అక్కడేమి ఆ వాగ్వాదం చేసే పరిస్థితులు ఉండవు, రికమెండ్ చేసే పరిస్థితులు అక్కడ ఎక్కడ కూడా ఉండనే ఉండవు. ఎందుకనంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతుకు, దేవుడు నీకు ఇచ్చినటువంటి అవకాశానికి నీవే మరి బాధ్యుడు ప్రియుడా, నీవే లెక్క అప్పగించవలసినటువంటి వారు ఉన్నాం. అంతేగాని నేను నిద్రపోయినాను, నా ఆత్మ మరి మెలకువగానే ఉంది, నేనైతే నిద్రపోయినాను కానీ నా ఆత్మ మెలకువగానే ఉంది, ఇలాంటివన్నీ కూడా మాట్లాడుకోవటము ఏమాత్రం కూడా ఉపయోగం లేదని దైవగ్రంథం చాలా సూటిగా మాట్లాడుతుంది. చాలామంది చెప్తుంటారు, ఆ ఏం పర్లేదు, నేను నిద్రపోయి ఉన్నా కానీ నేను దేవునితోనే ఉన్నాను, నేను చర్చికి రాకపోయినా కానీ దేవునితోనే ఉన్నాను, ఆ మీతో సహవాసం చేయకపోయినా కానీ పర్లేదు, నేను బాగానే ఉన్నాను అంటూ భ్రమలో మానవులు జీవిస్తూ ఉంటారు. కనుక ఆ యేసు ప్రభు వారు నీ యొక్క ద్వారాన్ని తడుతున్నప్పుడు మరి ఆ యొక్క ద్వారాన్ని తీసి ఆయన్ను ఎదుర్కోవటానికి నువ్వు సిద్ధంగా లేకపోతే నీకున్నటువంటి భక్తి ద్వారా ఏంటి ప్రయోజనము? నువ్వు పరిశుద్ధుడుగా ఉన్నావా? మరి గమనించినట్లయితే మాలిన్యం లేనటువంటి సాక్షి జీవితాన్ని నీవు జీవిస్తున్నావా? దైవ గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటి ఉంది. మరి పరిశుద్ధుడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి మనము పరిశుద్ధంగానే చూడగలుగుతూ ఉంటాం, అంతేగాని అపరిశుద్ధత ఉండి మనము చూడలేము. మరి ఇలాంటి నమ్మకము నీకుందా? అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆయన పరిశుద్ధుడై ఉన్నలాగున మరి మనం కూడా ఏం చేయాలంటే పరిశుద్ధులుగా ఉండాలని పేతురు గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అది పౌలు ఒక విషయాన్ని చెప్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మరి గమనించినట్లయితే, అనేకులను నేను పురికొల్పిన తరువాత, మరి అనేకులు నేను నడిపించిన తరువాత నేనే అయోగ్యుణ్ణు అని నేను చూపించుకున్నట్లయితే మరి నేను అయోగ్యుణ్ణి అయిపోతానేమో అంటూ ఆ భయంతో ఆయన ఏం చేస్తున్నాడంటే తన శరీరాన్ని నలగొట్టుకుంటూ ఆ భయంతో జీవిస్తున్నానని మాట్లాడుతున్నాడు. కనుక ఈ రోజున మనం చాలా బాగా ఉన్నాము అనుకుంటూ మనల్ని మనం తృప్తి చేసుకోవటం కాదు, కానీ మనకి అలాంటి నిరీక్షణ ఉందా? ప్రభు వచ్చినప్పుడు లేక మనకు సమయం అయిపోయినప్పుడు మనం దేవుని ఎదుర్కోవటానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఒకసారి మనల్ని మనము పరీక్ష చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. మరి మన మూలపూర్తుడు పితరుడైనటువంటి ఆ ఇస్సాకు ఇస్సాకు యొక్క కుమారులు ఇద్దరు, ఒక ఆయన పేరు ఏశావు, మరొక ఆయన పేరు యాకోబు అని చూస్తూ ఉంటాము. మరి ఈ యొక్క ఏశావు ఏం చేసినాడు అనంటే మూల పితరుల యొక్క వంశంలో వచ్చినప్పుడు కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలను ఏం చేస్తున్నాడు అంటే నిర్లక్ష్యం చేసినటువంటి వాడుకున్నాడు. కనుకనే అతడు ఏమైపోయినాడంటే నిరాకరించబడినటువంటి వాడుకున్నాడు. తరువాత గమనించినట్లయితే ఆయన యొక్క తండ్రి యొక్క ఆశీర్వాదాలని తను పొందగోరి ఎలుగెత్తి ఏడ్చినాడంట, బ్రతిమాలుకున్నాడంటండి. అయినప్పుడు కూడా మరి వాటిని పొందుకోవటానికి దారి తోచనటువంటి వాడై నిరాకరించబడినాడు అని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేడు వచనంలో ఈ విషయాలు చూస్తుంటాం. ఏశావు మనకందరికీ కూడా ఎలాగున్నాడంటే ఒక హెచ్చరిక సంకేతంగా కనిపిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. యేసు ప్రభు రెండవ రాకడ కొరకు నీవు ఆలోచన కలిగి ఉన్నావా? అసలు చింత చేస్తున్నావా? లేకపోతే అలక్ష్యంగా ఉన్నావా? అలాగే చెప్తూ ఉంటారులే, అది క్రైస్తవులకు సంబంధించింది, ఆ వాళ్ళ పని పాట లేదు అనుకుంటూ నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావేమో. ఒకసారి మనము పరీక్ష చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. మరి ప్రార్థనా సమయాలను, మరి ఆ యొక్క పరిచర్య స్థితిగతులను, అదే సమయంలో ఆ దేవుని యొక్క లేక దేవుని ప్రజల యొక్క సహవాసాన్ని అలక్ష్యం చేస్తున్నాం మేము. మనం ప్రార్థనకి వెళ్తే ఏముంది, ఎలా పోతే ఏముందిలే, ఎలా పోయినా పర్లేదులే అంటూ మనం అనుకుంటున్నాం మేము. లేకపోతే మరి ఒకవేళ వాటిని నీవు ఆ యొక్క సమయాల్ని సద్వినియోగం చేసుకుంటున్నావా లేకపోతే పోగొట్టుకుంటున్నావా అనేది మనము పరీక్ష చేసుకోవాల్సినటువంటి వారున్నాం. ఒక చిన్న విషయాన్ని మేము ముందు తీసుకుని వస్తాం. ఇశ్రాయేలీల మొదటి రాజు పేరు సౌలు. మరి సౌలు సిద్ధంగా ఉన్నటువంటి వాడు కాదండి. సిద్ధపాటు అనేది సౌలుకు లేదు గనక ఆయన్ని ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన్ని దేవుడు తీసివేసినటువంటి వాడుకున్నాడు, తొలగించినటువంటి వాడుకున్నాడు. మరి దేవుని యొక్క న్యాయ తీర్పు ఆయన మీదకి వచ్చినటువంటిది ఉంది. ఆ సౌలు అనే వ్యక్తి అవిధేయుడైపోయినటువంటి వాడుకున్నాడు. ఒకటి సమూయేలు పదిహేనో అధ్యాయం ఇరవై మూడో వచనం ఇలా సెలవిస్తుంది, నీవు దేవుని యొక్క మాటలను నీవు నిరాకరించినట్లయితే, ఆ నిరాకరించినావు గనుక ఆయన నిన్ను రాజుగా ఉండకుండా తీసివేస్తున్నాడు అంటూ మాట్లాడుతున్నాడు. కనుక ఈ మాటలు ఎవరు చెప్తున్నారంటే సమూయేలు అంటున్నాడు, నీ దేవుని నువ్వు గనపరచలేదు కనుక ఆయన నిన్నేం చేస్తున్నాడంటే తృణీకరించినాడు అంటూ ఒక భయంకరమైనటువంటి న్యాయ తీర్పుని సమూయేలు అనే ప్రవక్త గారు ప్రకటించినటువంటి వారు ఉన్నారు. అయ్యో, అలాంటి పరిస్థితి ఎవరికి కూడా రాకూడదు. ఇశ్రాయేలీలకు మొదటి రాజు ఇతడు, కానీ ఈయన పరిస్థితి చూస్తే దేవుని చేత త్రోసివేయబడినటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క ప్రజలారా, మనము ఎన్ని ప్రసంగాల్ని వినినప్పటికీ, ఎన్నోసార్లు ఆ హెచ్చరికలను పొందుకున్నప్పటికీ, మనము నిర్లక్ష్యంగా మనకేది పట్టనట్టు మనం కూర్చున్నామేమో. పదే పదే ఆ యొక్క సందేశాలను మనము వినినప్పుడు కూడా వాటిని మనము జీర్ణించుకోలేకపోతున్నామేమో, లేకపోతే మనము ఆ యొక్క నిద్రమత్తుతో మనం ఉన్నామేమో. ఇప్పటికైనా మనము హెచ్చరిక పొందుకోవాల్సినటువంటి వారున్నాం, మనము లేవవలసినటువంటి వారున్నాం. దేవుని యొక్క వాక్యం ఆదికాండం ఆరు మూడులో ఏం మాట్లాడుతుందంటే, నాకు ఆత్మ మరి మనుషులతో శాశ్వతంగా ఉండదు అని అంటున్నాడు. అంటే ఆ ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆత్మ మనుషులతో పోరాడదు అని రాయబడినటువంటిది ఉంది. అంతేకాదు, ఆ ప్రకటన గ్రంథంలో మనం చూస్తుంటాం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ఆ దేవుడు నిన్ను ఆ తక్కిడిలో పెట్టి తూసే సమయం ఆసన్నమైంది అని రాయబడింది. నువ్వు ఒకవేళ తక్కువగా కనిపిస్తున్నావేమో, లేకపోతే సరిగా కనిపిస్తున్నావో. అందుకే దానియేలు గ్రంథంలో రాయబడింది మెన్నే మెన్నే టెకెల్ ఉపార్సిన్ అని చూస్తాం. నేను త్రాసులో పెట్టి నేను చూస్తున్నాను, నువ్వు తక్కువగా కనిపించితివి అంటూ బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. కనుక ఇప్పుడు ఆ సత్వరమే మనల్ని మనం ఏం చేయాలంటే పరిశీలన చేసుకోవాలి, పరిశోధన చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం, సరి చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం, సిద్ధపడవలసినటువంటి వారు ఉన్నాం, మరి అనేకుల్ని సిద్ధపడవ సిద్ధపరచవలసినటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే ప్రకటన మూడు ఎనిమిదిలో ప్రభు అంటారు, ఇదిగో నీ ఎదుట ఒక తలుపును తెరిచి ఉన్నానంటున్నాడు. నీ ఎదుట ఒక తలుపును తెరిచినాడంట. కనుక ఇప్పుడు అలాంటి తలుపు నీకు తెరవబడి ఉంది. కనుక యేసు దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే, నీ రక్షకుడైనటువంటి యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే మరి నీకెంతో క్షేమము. అంతేకాదు, నీ యొక్క ఆశ్రయ పట్టణంలోనికి ప్రవేశించడానికి నువ్వేం చేయాలంటే చాలా చాలా త్వరపడవలసినటువంటి అవసరం ఉంది ప్రియులరా. ఈరోజున సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఆ ముందున్నటువంటి ఎపిసోడ్స్లో తర్వాతి మరి సందేశాల్లో ఆయా పరిస్థితులు మనుషులకు ఎదురైనప్పుడు ఆ దినాల్లో ఉన్నటువంటి దైవభక్తులు ఎలాగూ ఆ సిద్ధపడినారు అనేది మనము నేర్చుకోవటానికి ఇష్టపడతాం. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, నువ్వు సిద్ధంగా ఉండు, అనేకులను మరి ఏం చేయాలంటే సిద్ధపడు, సిద్ధం చెయ్యి, నువ్వు మెలకువగా ఉండాలి. మనం ఎలాంటి మెలకువలు మనం కలిగి ఉండాలనేది మనం గమనించవలసినటువంటి వారు ఉన్నాం. ఎందుకనంటే ఆ బా తలుపులు మూయబడినటువంటి పరిస్థితులు వస్తుంటాయి. బైబిల్ గ్రంథంలో ప్రభు అయినటువంటి ఆ యేసు క్రీస్తు వారు ఎన్నో ఉదాహరణలు తెలియజేస్తున్నాడు. మరి పరలోక రాజ్యం గురించి మాట్లాడుతూ పది మంది కన్యకులు యేసు ప్రభును ఎదుర్కొనటానికి వచ్చినప్పుడు ఐదుగురు మాత్రము లోపల ప్రవేశించినారు. ఐదుగురు ఏం చేయలేదంటే ప్రవేశించలేకపోయినారు. వారు అంగడి వారి దగ్గరికి వెళ్ళి ఆ నూనె కొనుక్కొని మరలా వాళ్ళు ప్రభువును ఎదుర్కోవటానికి పరలోక రాజ్యం యొక్క ద్వారం దగ్గరికి వచ్చే సమయానికి ఏం జరిగింది అనంటే పదవచనం చూస్తుంటాం. మత్తయి సువార్త ఇరవై ఐదు ఆ పదవచనం, వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. వారు కొంటూ ఉంటుంటే పెండ్లి కుమారుడు వచ్చినాడు. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి వెళ్ళిపోయినారు. అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగుగా, అతడు మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. కనుక ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి. బైబిల్ గ్రంథం చెప్తుంది, మనం మెలకువగా ఉండాలి, సిద్ధంగా ఉండవలసినటువంటి వారున్నాము. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఆ ఇరవై ఒకటో వచనంలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపుడు గాని పరలోకమందున నా తండ్రి చిత్తము ప్రకారము చేయవాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేక అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరగను, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. కనుక మనము సిద్ధంగా లేకపోయినట్లయితే తలుపులు మూయబడతాయి, మరి అవకాశాలన్నీ కూడా మూయబడతాయి. మనము కృపకాలంలో ఉన్నటువంటి వారున్నాం ప్రియులరా. మరి మనము ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నాము? మరి ప్రభు రాకడలో ఎత్తబడే జీవితం మనం కలిగి ఉన్నామా? లేకపోతే మరి ఆ వదిలివేయబడే దినాల్లో మనం ఉన్నామా? ఆయన వస్తే ఎగరగలమా? లేకపోతే మనము ఇక్కడే ఉండిపోయే పరిస్థితి? ఒకసారి మనల్ని మనము సిద్ధపరచుకోవటం అనేది చాలా అవసరం. కనుక మెలకువ కలిగి ఉండవలసినటువంటి అవసరం ఉంది. మరి అలాంటి జ్ఞానము, అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికి కూడా అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించును.